Hi hi, welcome to one more mini vlog. ఎక్కడికో వెళ్ళిపోతున్నాం, ఎక్కడికి Naveena అనుకుంటున్నారా? అయ్యో, ఏదైనా సండే వచ్చినా హాలిడే వచ్చినా కంపల్సరీ బయటకు అయితే తిరగాల్సిందే. మేము తిరగడానికి ఒప్పుకోకపోయినా మా అబ్బాయి అయితే అమ్మ బయటకు వెళ్దామని అయితే అంటాడు. అయితే రీసెంట్ గా మాకు tuniలో ఒక ఎగ్జిబిషన్ అయితే వచ్చింది, కాశ్మీర్ జలకని ఎగ్జిబిషన్ అనమాట. అయితే ఇప్పటికి tuniలో వచ్చిన అన్ని ఎగ్జిబిషన్స్ కి వెళ్ళాము. ఇది కూడా వెళ్ళకపోతే మా అబ్బాయి ఊరుకుంటాడా? ఊరుకోడు కదా. అందుకే ఒక్కొక్కరికి 80 రూపీస్ టికెట్ అయితే తీసుకుని లోపలికి అయితే వచ్చేసాము. మేము తీసుకున్న టికెట్స్ అయితే మేము న్యాయం అయితే చేసేసాం. బాగా అంటే బాగా ఎంజాయ్ చేసాము. కానీ మా హస్బెండ్ అయితే ఎంజాయ్ చేయడానికి అవ్వదు కదా, ఎందుకంటే ఆయన ఎంజాయ్ చేస్తే వీడియోస్ ఎవరు తీస్తారు, చేయడానికి అవ్వదు కదా. అందుకే ఆయనకి మాత్రం అసలు ఎంజాయ్ చేయడానికే లేదు. మేము మాత్రం బాగా ఎంజాయ్ చేసాము. అలాగే ఇక్కడ కొన్ని గేమ్స్ కూడా ఆడాము. బాహుబలి గేమ్, అదే షూటింగ్ గేమ్ ఉంది కదా, అదైతే ఆడాము. అయితే మా ముగ్గురం ట్రై చేసాము. మా హస్బెండ్ చేసిన దానికైతే మాత్రం మాకు వచ్చిన హార్ట్ అయితే వచ్చేసింది. హార్ట్ చూసారా ఎంత బాగుందో, నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మేము ఆడిన గేమ్స్ అన్నిటికీ మాకు గిఫ్ట్స్ అయితే వచ్చాయి. నెక్స్ట్ ఎగ్జిబిషన్ లో మేము ఏం ఎక్కాము, మా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది అనేది నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. Don't miss the next video. Bye bye.